నీతిమంతులుగా కాలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళకి ఎలా ఎందుకు ఇవ్వబడింది? కాబట్టి మనము విశ్వాస మూల ఇరవై నాలుగు కాబట్టి మనము విశ్వాస మూలమున నీతిమంతులమని తీర్చబడినట్లు, విశ్వాస మూలమున నీతిమంతులను తీర్చబడినట్లు క్రీస్తు నొద్దకు మనలను నడిపించుటకు ధర్మశాస్త్రము మనకు బాల శిక్షకుడాయెను అన్నాడు.
ధర్మశాస్త్రం శిక్షకుడాయెను.
క్రీస్తు యొద్దకు నడిపించడానికి ధర్మశాస్త్రాన్ని ఏంటి? బాల శిక్షకుడు అన్నాడు. మనం ఇంటర్మీడియట్కి, టెన్త్ క్లాస్కి, ఫిఫ్త్ క్లాస్కి రావాలంటే ఏంటి బాలశిక్ష అంటే ఏంటి? మొదట మూల పాఠ మొదటి పాఠాలు ఏబిసిడీలు నేర్చుకుంటారు కదా, బాలశిక్ష ఇది నేర్పిస్తున్నాడు మనం టెన్త్ క్లాస్ రావడానికి. అంటే క్రీస్తు యొద్దకు రావడానికి అదంతా మనకి నేర్పిస్తున్నాడు. ఆ ధర్మశాస్త్ర కాలాన్ని, ఆ ధర్మశాస్త్రంలో ఉన్న విధులని మనకు నేర్పిస్తున్నాడు. మనకి ఆ పూర్వం నుంచి అవన్నీ వినిపించిన సంగతులన్నీ యేసుక్రీస్తు దగ్గరకు రావడానికే, నీతిమంతులుగా తీర్చబడటానికే మనకి ఇచ్చిన ఆజ్ఞలన్నీ. కనుక ఇక్కడ రోమపత్రిక ఐదో అధ్యాయం పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాల్లో మీరు చూస్తే, రోమపత్రిక పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాల్లో కూడా మనం గమనిస్తే అక్కడ కూడా ఒక సందర్భం ఉంటుంది. ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకములోనికి ఎలాగో ప్రవేశించినో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మనుషులందరూ పాపం చేసినందున మరణం అందరికీ సంప్రాప్త అయ్యెను. ఏలయనగా ధర్మశాస్త్రం వచ్చినది కనుక పాపము లోకములో ఉండెను గాని ధర్మశాస్త్రం లేనప్పుడు పాపము ఆరోపింపబడదు. అయినను ఆదాము చేసిన అతిక్రమమును పోలి పాపము చేయని వారి మీద కూడా ఆదాము మొదలుకొని మోషే వరకు మరణమేనెను అన్నాడు.